Hello నమస్తే, బాగున్నారా? Welcome back to Chandana vlogs. ఇవాళ రెసిపీ వచ్చేసి హైదరాబాదీ స్టైల్ mirchikasalan ఎలా చేసుకోవాలో చూద్దామా. ఇది జీరా రైస్లోకి బగారాలోకి చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఫస్ట్ అయితే ఇక్కడ ఒక కడాయి పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ల ధనియాలు వేసుకొని దోరగా వేయించుకోవాలండి. ఇవి కొంచెం వేగాక అందులోకి సన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు, ఎండు ఎండు కొబ్బరి ముక్కలు ఉంటాయి కదా, అవి కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి మూడు నుంచి నాలుగు నువ్వులు వేసుకొని దోరగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి కొంచెము వేగాక ఇవి మనము మిక్సీలో వేసేసుకొని అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసి ఇక్కడ చూపిస్తున్న విధంగా వీడియోలో ఆయిల్ వేసేసి అందులో మూడు నుంచి నాలుగు ఆనియన్స్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెము బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. అయితే ఈ ఇవి ఫ్రై అయ్యాక మనము తీసుకున్న మసాలా అవి ఉన్నాయి కదా, పల్లీలు అవన్నీ, అవి ఈ ఆనియన్స్ కలిపి మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేస్తూ మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోవాలి. అదే ఆయిల్లో నేను వేసుకో ఆయిల్ వేసేసుకొని ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఈ దొడ్డు మిర్చి ఉంటుంది కదా, అవి వేసి ఫ్రై చేసుకున్నాను. అయితే ఇక్కడ కొంచెము అవి వన్ సైడ్ ఇలా బ్రౌనిష్ కలర్లో అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. అవి కూడా మగ్గాయి. ఆ తర్వాత ఇవి కూడా పక్కకు పెట్టేసుకొని అందులో మళ్ళీ ఇంకొంచెం ఆయిల్ వేసేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, కొన్ని మెంతులు వేసుకొని చిటపటలాడేటప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి దంచి అప్ అప్పటిదప్పుడు దంచి వేసుకున్నాను. అందులోకి మళ్ళీ పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్నాను. మీ కారం సరిపడా వేసుకోండి. మళ్ళీ కొంచెం పసుపు వేసి ఆయిల్లో పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత మనం రుబ్బి పెట్టుకున్న మసాలా వేసేసి మళ్ళీ కొన్ని వాటర్ వేసి కొంచెము ఆయిల్లో ఫ్రై ఫ్రై కానివ్వాలండి ఇదంతా మసాలా అంతా. ఆ తర్వాత ఇందులోకి కొన్ని వాటర్ యాడ్ చేసి మళ్ళీ ఒక టూ మినిట్స్ మగ్గించుకోవాలి. అందులో మళ్ళీ మగ్ మగ్గేటప్పుడు అందులోకి చింతపండు పులుసు వేసుకోవాలి. నేనైతే ఇక్కడ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నానబెట్టి పెట్టుకున్నాను. ఆ పులుసు వేసేసి మన థిక్నెస్ని బట్టి పల్చగా కావాలనుకుంటే వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవాలి, లేదంటే వాటర్ తక్కువ యాడ్ చేసుకోవాలండి. చల్లబడిన కొద్దికి గట్టి పడుతుంది కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూపించే విధంగా ఈ మిర్చి కూడా వేసేసి కలిపేసి మూత పెట్టి ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు మ మరిగించుకోవాలంటే అంతే. ఎంతో రుచికరమైన mirchikasalan రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.